నిజమైనా కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే. నిజమైనా కలయైనా నిరాశలో ఒకటేలే, ఒకటేలే. పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను, పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను. నా నీడే నా తోడై జగమంతా తిరిగేను. నిజమైనా కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే, ఒకటేలే. గులాబినై నీ జడలో మురిశానే ఆనాడు, గులాబినై నీ జడలో మురిశానే ఆనాడు, బికారినై నీ కోసం తిరిగానే ఈనాడు. నిజమైనా కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే, ఒకటేలే.
హేమనళిని నళినాక్షుడికి వివాహం జరిపించాలని అనాథబాబు మరియు క్షేమంకరి ఎవరి ప్రయత్నాలు వారు చేస్తుండగా అసలు ఈ వివాహం జరుగుతుందా అనే మీమాంస హేమ నళినిలోను మరియు నళినాక్షులోనూ కలుగుతుంది. తర్వాత చూడండి.
క్షేమంకరి అన్నాదబాబుతో మాట్లాడిన తర్వాత నళినాక్షుని పిలిచి హేమనళినితో వివాహం గురించి మాట్లాడగా అతను సరే అన్నాడు. అప్పుడే పెళ్లి పనులు ప్రారంభించావా ఏమిటి, ఎందుకంత తొందర అని నవ్వుతూ అన్నాడు నళినాక్షుడు. అవును, మొదలుపెట్టాను. నేను ఎప్పటికీ బతికే ఉంటానా? నీకు తెలుసు, హేమనళిని మీద నాకు మంచి అభిప్రాయం ఉన్నది. ముఖంలో కళ లేకపోయినా చూడటానికి మామూలుగానే ఉన్నా ఇతరులను ఆకర్షించే గుణం ఉంది ఆమె ఆమెది. అలా అంటుండగానే, నన్ను క్షమించమ్మా, నేను ఆమె అందం గురించి మాట్లాడటం లేదు, దాని గురించి ఆలోచించడమూ లేదు. కానీ హేమనళినితో నా పెళ్ళి అసాధ్యమే, నేను ఆ పని చెయ్యలేను అన్నాడు నళినాక్షుడు. అర్థం లేకుండా మాట్లాడకు, అంతా అనుకూలంగానే ఉన్నది కదా అన్నది క్షేమంకరి. నళినాక్షబాబు తనకున్న అడ్డంకులను ఒక్క మాటలో చెప్పలేడు. కానీ క్రైస్తవ గురువుల వద్ద ఉన్న జాబితాలో హేమనళిని పేరు ఉండడం తాను స్వయంగా చూశాడు. నేను అకస్మాత్తుగా ఆమెను మన మతంలోకి మారమనడం సబబు కాదు, ఆమెను పెళ్లి చేసుకోమనడం బలవంత పెట్టినట్టే అవుతుంది అని ఆలోచిస్తూ మౌనంగా ఉన్న నళినాక్షునికి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది క్షేమంకరి. ఈసారి నీ నుండి ఎటువంటి అభ్యంతరాలు నేను వినదలుచుకోలేదు. నువ్వు ఈ బాహ్య ప్రపంచాన్ని పట్టించుకోకుండా కాశీ సన్యాసులలో కలిసిపోయేట్టున్నావు. నీ వయసుకు అది తగదు, నేను ఒప్పుకోను. కొంచెం ఆలోచించు, ఇటువంటి అవకాశం వదులుకోకు. మొదట వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలే తప్ప చేజారి పోనీయకూడదు. నళినాక్షబాబు తల్లిని మందలిద్దామనుకొని కాసేపు ఆగిపోయాడు. చివరకు ఇంకొక విషయం నీకు చెప్పాలమ్మా, అది విని దయచేసి బాధపడవద్దు, ఏడవవద్దు. పది నెలల కింద ఒక సంఘటన జరిగింది. ఇప్పుడు దాని గురించి బాధపడటం వల్ల లాభం లేదమ్మా. ఆ సంఘటనను తిరిగి మార్చలేము. అది ముగిసిపోయిన ఒక పెద్ద అధ్యాయం. అది తలుచుకుంటే ఒళ్ళంతా వణుకు పుడుతుంది. నీకు అలాగే ఉండవచ్చు. ఎడతెగని ఈ కథ ఇంతవరకు నీకు చెప్పలేదు. నా దురదృష్టాన్ని చూసి ఓర్చుకోవడానికి ప్రయత్నించు, అంతేకాని అనవసరంగా బాధపడవద్దు. ఆ మాటలకు క్షేమంకరి విపరీతంగా చికాకు పడింది. నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలియదబ్బాయి, కానీ నీ ముఖం చూస్తుంటే నాకు భయం వేస్తున్నది. నేను బతికినంతకాలం నా ఆశలు అణదొక్కునే అణగదొక్కుకొనే ఉండాలా? ఇక ముందు అలా కుదరదు. ఈ లోకంలో జీవిస్తూ ఈ ప్రాపంచిక విషయాల నుండి దూరంగా ఉండే ప్రయత్నం లాభం లేనిది. నువ్వు దురదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్ళకు. ఒకసారి దాన్ని తలుచుకున్నావో ఇక అది నిన్ను తన్నుకుపోయి చివరి వరకు వదలదు. సరే, వెంటనే నీ కథ ఏమిటో చెప్పు. ఆ విషయం మంచిదైనా చెడ్డదైనా దాని గురించి ఆలోచించకు అని అన్నది క్షేమంకరి.
పోయిన ఫిబ్రవరి నెలలో రాంగాపూర్లోని ఆస్తంతా అమ్మేసి నా ఇంటికి ఒక కిరాయిదారిని మాట్లాడుకొని కలకత్తాకు వెళ్ళాను. షారా నది దగ్గర బయటకు వచ్చే దారి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ నదికి పూజలు చేసే స్థలం, పిండ ప్రదానం చేసే స్థలం రెండు కనిపించకుండా అంతా నీటిలో మునిగిపోయాయి. ఎటూ వెళ్ళలేని పరిస్థితుల్లో షారా నది ఒడ్డున ఒక నాటు పడవ అద్దెకు తీసుకొని బయలుదేరాను. రెండు రోజులు తుఫాను కారణంగా పడవ ప్రయాణం సాగక ఇసుక తిన్నెల మీద ఆగిపోవలసి వచ్చింది. స్నానం కోసం తీరానికి వెళ్ళినప్పుడు ఒక తుపాకీ చేతిలో పట్టుకొని నా స్నేహితుడు భూపెన్ అనుకోకుండా కనపడ్డాడు. నన్ను చూడగానే ఎగిరి గంతేసి నళినాక్ష అని గట్టిగా పిలిచాడు. అతడు ఆ ప్రాంతానికి పర్యవేక్షకునకు వచ్చాడు. భూపేన్ నేను కలుసుకొని చాలా సంవత్సరాలైంది. అతను ఆ చుట్టుపక్కల పహరా కాస్తూ నన్ను కూడా తన వెంట రమ్మను పట్టుబట్టాడు. నన్ను వదలలేదు. సరే అని అతని వెంట అలా ఊరూరా తిరుగుతూ ఒకరోజు ధోపాపూర్ అనే ఊరిలో ఆ రాత్రికి ఉన్నాం. అది చాలా చిన్న పల్లెటూరు. సాయంకాలం షికారుగా అలా నడుస్తూ చుట్టుపక్కల చూస్తూ ఆగకుండా ఇద్దరం ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాం. అనుకోకుండా భూపెన్ కూలిన గోడలున్న ఒక పూరింటికి నన్ను తీసుకుని వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని మా ఇద్దరికీ పేం కుర్చీలు వేసి కూర్చోమన్నాడు. అప్పుడు ఆ వసారాలో పాఠశాల నడుస్తున్నది. ఆ ఊరి ఉపాధ్యాయుడు పిల్లలకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని టేబుల్ మీద కాళ్ళు ఆనించి పాఠాలను శ్రావ్యంగా చెప్తున్నాడు. ఇంటి యజమాని తరణి చటర్జీ నన్ను అడ్డదిడ్డంగా ప్రశ్నలు వేస్తూ నా సంగతులన్నీ కూపిలాగుతున్నాడు. మేము మా బసకు బయలుదేరుతుంటే, నువ్వు ఈరోజు అదృష్టవంతుడివి, ఎందుకంటే ఎవరు వచ్చినా తను తన మేనగోడల్ని పెళ్లి చేసుకోమని అడుగుతాడు, కానీ ఎందుకో నిన్ను వదిలివేశాడు. తరణి చటర్జీ అందరికీ డబ్బులు అప్పుగా ఇస్తాడు, మహాపిసినారి. తన ఇంట్లో పాఠశాల నడపాలని బలవంత పెట్టి జమీందారు నొప్పించి పాఠశాల పెట్టించాడు. అందులో ఉపాధ్యాయుడిగా ఉన్న అతనికి పాఠాలు చెప్పినందుకు భోజనం తప్ప ఒక్క రూపాయి కూడా విదిలించాడు. అతనికి ఏమీ ఇవ్వకపోయినా రాత్రి పది గంటల వరకు తరణి చటర్జీ లెక్కలను రాసి పెట్టాలి. ఉపాధ్యాయుడికి జీతం, బడి పిల్లల ఫీజులు అన్నీ అక్కడి జమీందారే చెల్లిస్తాడు. తరణికి ఒక చెల్లెలు ఉంది. ఆమె దరిద్రగొట్టు విధవరాలు. అందుకే ఆమె అన్న ఇంట్లో ఉంటుంది. భర్త పోయేప్పటికే ఆమె గర్భవతి. బిడ్డను ప్రసవించి ఆమె చనిపోయింది.
ఆమెకు వైద్యం చేయించి సహాయంగా ఎవరైనా ఉండి ఉంటే మరణించి ఉండేది కాదు. అతని పిసినిగొట్టుతనమే ఆమె ప్రాణాలను తీసింది. ఇంటి పనులన్నీ చేస్తూ అతనికి నౌకర్లకు ఇచ్చే జీతాలు కూడా మిగిలిస్తున్నది. తరిణి చటర్జీకి ఇంకొక చెల్లెలు కూడా ఉన్నది. ఆమె కూడా వితంతువే. ఆ నిర్భాగ్యురాలు చనిపోయిన తన చెల్లెలు కూతురుని పోషిస్తున్నది. కొద్ది సంవత్సరాల తర్వాత ఆమె కూడా చనిపోయింది. ఇక అప్పటి నుండి ఈ పిల్ల అత్తమామలకు సేవకురాలైపోయింది. పోనీ పని చేసినా మంచిగా చూసారా అంటే అది లేదు. రోజు చీవాట్లు తింటూ కుక్క వలె బతుకుతున్నది. ఆ అమ్మాయి పెళ్ళిడు దాటిపోయింది. కానీ ఆమెకు వరుణ్ణి ఎవరు వెతుకుతారు? పెళ్ళెవరు చేస్తారు? ఆ ఊర్లో ఎవ్వరికీ ఆ పిల్ల తల్లిదండ్రుల గురించి తెలియదు. ఎలా తెలుస్తుంది? తండ్రి చనిపోయిన తర్వాత పుట్టిన పిల్ల కదా. ఆమె పుట్టుక గురించి లేనిపోని వదంతులు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. తరణి చటర్జీ బాగా డబ్బున్నవాడే. గత నాలుగు సంవత్సరాలుగా ఈ అమ్మాయికి పది సంవత్సరాలే అని అబద్ధం చెప్తున్నాడు. కాబట్టి ఆ లెక్కన ఇప్పుడు ఆమెకు పద్నాలుగేండ్లు ఉండాలి. ఆ అమ్మాయి చాలా అందగత్తే. ఆమె పేరు కమల. లక్ష్మీదేవి తర్వాత స్థానం ఆమెదే. ప్రతి విషయంలోనూ పేరుకు తగ్గట్టుగా ఉండే అమ్మాయి. ఎవరైనా బ్రాహ్మణ పిల్లవాడు వస్తే చాలు తరణి చటర్జీ పెళ్లి చేసుకోమని వాళ్ళని బతిమలాడతాడు. కానీ ఎవరైనా పిల్లవాడు ఇష్టపడ్డా కూడా ఆ ఊరి వాళ్ళు ఆ పిల్లవాడిని భయపెట్టి వెళ్ళగొడుతున్నారు. ఎప్పటికప్పుడు అలా పెళ్లి చెడిపోతున్నది. ఇప్పుడు నీ వంతు, నిన్ను కూడా అడుగుతున్నాడా అడుగుతాడన్నాడు భూపేన్. అమ్మా, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మంచిది, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ధైర్యంగా అన్నానని నీకు తెలుసునా? సాంప్రదాయమైన చిన్న వయసున్న హిందువుల అమ్మాయిని నీకు కోడలుగా తెచ్చి నిన్ను ఆశ్చర్యంలో ముంచేయాలని అనుకున్నాను. ఒక చక్కటి బ్రహ్మ సమాజ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని ఎవరూ సంతోషపడరని నాకు తెలుసు. భూపేంద్రుడు ఆశ్చర్యంగా చూస్తూ, అంత తేలిక అనుకోకు అన్నాడు. లేదు, నిజంగానే నేను చెప్తున్నాను, పెళ్లి చేసుకోమని మనసు తీవ్రంగా చెప్తున్నది అన్నాను. నువ్వు నిజంగానే అంటున్నావా అని భూపేన్ మళ్ళీ అడిగాడు. నిజమే, చేసుకుంటా అన్నాను. అదే రోజు సాయంత్రం మా బసకు తరణి చటర్జీని పిలిపించాడు. జంధ్యాన్ని తన చేతికి చుట్టుకొని అతడు, ఒకసారి అమ్మాయిని చూడండి, చూసిన తర్వాత కూడా మీకు ఇదే అభిప్రాయమే ఉంటే ఇక మళ్ళీ నోరెత్తను. కానీ నేనంటే పడని వారు మీకు ఏవేవో లేనిపోని విషయాలు చెప్పవచ్చు, కానీ దయచేసి మీరు వినవద్దు, విన్నా పట్టించుకోవద్దు, ఈ సహాయం నాకు చెయ్యండి అని అనగానే నేను అమ్మాయిని చూడాలనుకోవడం లేదు అన్నాను.
అయితే మరొక రోజు ఇక్కడ ఉండండి, రేపు అంత మంచి రోజు కాదు, ఎల్లుండి పెళ్ళికి మంచి ముహూర్తం ఉంది అన్నాడు తరుణి. సరే అలానే కానియండి అన్నాను. ఎందుకంటే పెళ్లి వేడుకలకు అయ్యే ఖర్చును తప్పించుకోవడానికి ఎన్నో వేషాలు వేస్తున్నాడు. అయినా కూడా వివాహం యథాప్రకారంగా జరిగింది. వివాహమైందా అని ఆందోళనగా అడిగింది. నువ్వు నిజమే చెప్తున్నావా నళినా అని అన్నది. అవునమ్మా నిజమే అన్నాడు నళినాక్షుడు. పెళ్లి కాగానే పెళ్లి కూతురుతో పాటు మళ్ళీ పడవ ఎక్కాను. మధ్యాహ్నం మా పడవ బయలుదేరింది. అది మార్చి నెల, చాలా చు ఉక్కగా ఉంది. కాస్త గాలి వీస్తే బాగుండు అనుకుంటున్న మాకు అదే సాయంకాలం అంటే కొన్ని గంటల తర్వాత పెను గాలి విసిరింది. ఆ విసురుకు పడవ అటు ఇటు ఊగి బోరగిల పడింది. ఇక పడవ జాడ అంతులేదు. ఆ పైవాడు ఎంత దయలేనివాడో అని భయంతో వణుకుతూ అరిచింది క్షేమంకరి. కొంచెం సేపటి తర్వాత నేను స్పృహలోకి వచ్చి చూసేసరికి నా ప్రమేయం లేకుండానే కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నట్టు గమనించాను. నాతో పాటు పడవ ఎక్కిన వారెవ్వరూ కనపడలేదు. నేను పోలీసులకు ఈ విషయం తెలిపాను. మొత్తం వెతికారు, కానీ ఫలితం దక్కలేదన్నాడు నళినాక్షుడు. క్షేమంకరి నిర్ఘాంతపోయింది. జరిగిపోయిన దానికి మనం ఏం చేయలేం, కానీ ఈ విషయం మళ్ళీ ఎప్పుడు నాకు చెప్పకు, నాకు వణుకు పుడుతున్నది అన్నది క్షేమంకరి. నా పెళ్లి గురించి నువ్వు ఇంతగా పట్టుబట్టావు కాబట్టి చెప్పాను, అంతేకాని ఈ విషయం నీకు ఎప్పటికీ చెప్పకపోయేవాడిని అన్నాడు నళినాక్షుడు. ఏమిటో హేమనళినితో నీ పెళ్ళి ఆగిపోవడానికి ఇదొక అవాంతరమా అంది. చివరికి కమల చనిపోయిన వారి జాబితాలో చేరిపోయింది. అందుకే నేను పెళ్లి చేసుకోవడానికి వెనక ముందు ఆలోచిస్తున్నాను అన్నాడు. నీకేమైనా పిచ్చా? ఒకవేళ అమ్మాయి బతుకుంటే నీకు తప్పక తెలిసి ఉండేది అంది. నేను ఆమెకు తెలియదు, కొత్తవాడిని, ఎప్పుడు నా నా ముఖం చూసి ఎరగదు. కలకత్తాకు వచ్చిన తర్వాత నా అడ్రస్ను తరణి చటర్జీకి ఉత్తరంలో రాశాను, కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో తిరుగుటపాలో నా ఉత్తరం నాకే వచ్చి చేరింది. అందుకే నా చిరునామా అతనికి తెలియదు అన్నాడు నళినాక్షుడు. సరే మంచిది అంది క్షేమంకరి. ఆమె చనిపోవడం వల్ల శాస్త్ర ప్రకారం పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఒక సంవత్సరం వరకు పెళ్లి చేసుకోకుండా గడపాలనుకున్నాను అన్నాడు. నీకన్నీ అనుమానాలే, దానికోసం సంవత్సర కాలం అని నియమం పెట్టుకోవాలా, చాదస్తం కాకపోతే అంది క్షేమంకరి. ఇంకెంతమ్మా, ఒకటి రెండు నెలలైతే సంవత్సరం పూర్తవుతుంది. డిసెంబర్ నెల వివాహానికి ఎలాగో పనికిరాదు. ఇక జనవరి ఫిబ్రవరి మిగులుతుంది. తర్వాత మార్చి నెలలో సంవత్సరం వెళ్ళిపోతుంది అన్నాడు. నేను హేమనళిని తండ్రితో మాట్లాడాను. నువ్వు హేమనళిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావని చెప్పాను. కానీ నువ్వే ఆలోచించుకో అన్నది క్షేమంకరి.
మనం ఎన్నో అనుకుంటాం, అనుకున్నవన్నీ జరగాలి కదా. జరిపించేవాడు మరొకడు, పైవాడున్నాడు. నేను భగవంతుని మీద భారం వేస్తున్నానన్నాడు. నా చిట్టి తండ్రి, నువ్వు చెప్పిన విషయం ఎంత భయంకరమైందో కదా, తలుచుకుంటేనే వణుకు పుడుతున్నది అంది. అందుకే చాలా బాధపడ్డానమ్మా. మళ్ళీ మామూలు పరిస్థితులు రావాలంటే చాలా కాలం అవుతుందని భయపడుతున్నాను. ఒకసారి మనసులో అలజడి చెలరేగితే మళ్ళీ మామూలుగా ఉండడం కష్టం. అందుకే నేను ఈ మధ్య ఈ విషయం చెప్పలేదు అన్నాడు. నువ్వు చాలా మంచి పని చేశావు నాయనా. రేపటి రోజు ఏమవుతుందో తెలియదు. ఏదైనా చెడ్డ వార్త వింటే నన్ను భయం పట్టి పీడుస్తుంది. నువ్వు రాసిన ఉత్తరంలో ఏ చెడు వార్త ఉందోనని దాన్ని విప్పను కూడా విప్పలేదు. నేను కూడా నీకు ఏ విషయం చెప్పాలన్నా ఏమవుతుందో అని ఏమీ చెప్పడం లేదు. ఎందుకో నేను ఎక్కువ కాలం జీవిస్తున్నానేమో అని అనిపిస్తున్నది. నా జీవనకాలం సుదీర్ఘమైపోయింది. కాకపోతే నాకు ఎందుకు ఎదురు దెబ్బలు అంది క్షేమంకరి. చలికాలం కాబట్టి తొందరగానే చీకటి పడింది. ఆ సాయంకాలపు చీకట్లోనే కమల గంగా స్నానానికి వెళ్ళింది. ఆ సంధ్య చీకట్లలోనే దేవుడికి నమస్కారం చేసి ఆ గంగలోని నీళ్లు తన తల మీద చల్లుకొని అలాగే ప్రవాహంలోకి నడుస్తూ రెండు చేతులతో నీళ్లను తీసుకొని ఆ పవిత్ర గంగా నదికి అర్ఘ్యమిచ్చింది. కొన్ని పూలను ప్రవాహంలోకి వదిలింది. చనిపోయిన తల్లిదండ్రులను జ్ఞప్తికి తెచ్చుకొని వినయంగా నమస్కరించింది. ఆమె తలను పైకెత్తుతూ తను నమస్కరించవలసిన ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంది. ఆమె అతని ముఖాన్ని ఎప్పుడూ చూడలేదు. అతని పక్కన గడిపిన ఒక్క రాత్రి కూడా కనీసం అతని పాదాలు కూడా చూడలేదు. ఏకాంతంగా కలిసినప్పుడు ఆమె తన స్నేహితుల గురించి కొద్దిగా చెప్పింది. కానీ తాను సిగ్గుతో మేలి ముసుగు వేసుకోవడం వల్ల అతని మాటలు వినలేకపోయింది. ఇప్పుడు ఆమె నది ఒడ్డున నిలబడి అతని స్వరాన్ని గుర్తు తెచ్చుకోవాలనుకుంటుంది. కానీ ఎప్పుడు తనతో మాట్లాడని అతని గొంతు కూడా గుర్తు తెచ్చుకోలేకపోయింది. పెళ్లి తంతు పూర్తి కాకముందే చాలా రాత్రి అయింది కాబట్టి ఆమె అలసిపోయి ఉండటంతో నిద్ర వస్తున్నది. కానీ తనకు నిద్ర వస్తున్నదని కూడా చెప్పలేకపోయింది. ఆమె చుట్టూ నవ్వులు కేకలు వినపడటంతో ఆమె మేల్కొన్నది. కళ్ళు తెరవగానే ఒక వివాహమైన యువతి తనకు కనపడింది. మంచం మీద తనొక్కతే ఉన్నది. కొంచెంసేపు అయితే తను ఈ లోకం నుండి వెళ్ళిపోబోతోంది. ఈ సమయంలో నన్ను బతికించిన వాడి గురించి జ్ఞాపకం చేసుకోవడం అందుకే. అతని రూపం కళ్ళ ముందుకు తెచ్చుకోలేకపోతోంది. ముగిసింది, అంతా ముగిసిపోయింది. అతని రూపం ఆమెకు మూసివేసిన పుస్తకం. అతని కంఠధ్వని, ముఖం జ్ఞాపకానికి రాని గుర్తులు. ఏవీ తలుచుకోవాలని లేదు. తనకే తెలియని పెళ్లి తంతులో తన కొంగు ముడివేసిన ఎర్రటి పట్టుతాడును దాచిపెట్టింది.
హేమనళినికి రమేశుడు రాసిన ఉత్తరం ఇంకా ఆమె చేతి రుమాల్లో మూట కట్టి భద్రంగా ఉంది. ఆమె దానిని విప్పి ఇసుకలో కూర్చొని ఆ సాయంకాలపు వెలుగులో ఒక పేజీని మళ్ళీ చదివింది. అది ఆమె భర్తని గురించి తెలిపే ఒకే ఒక్క ముక్క. అందులో పెద్దగా వివరాలు ఏమీ లేవు. అతని పేరు నళినాక్ష చటోపాధ్యాయుడని, అతను రాంపూర్లో డాక్టర్ అని, అతను ఎక్కడున్నాడో జాడ తెలియదని రాసి ఉన్నది. మిగతా పేజీల కొరకు వెతికింది కానీ దొరకలేదు. నళినాక్షుడు, ఆమెకు ఆ పేరు గొప్ప ఔషధం వంటిది. ఆ పేరు తలుచుకుంటేనే మనసుకైన గాయాలు మానిపోతాయి, మనసు నిండిపోతుంది. అంతేకాదు, హృదయం పరవళ్ళు తొక్కుతుంది. కంటికి కనిపించని చిన్న రూపమైన తన ప్రాణాలన్నిటా నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఆమె నిర్ణయాలను మార్చుకుందా అన్నట్లు మనసు భారం తగ్గించుకునేందుకు మందా అన్నట్టుగా కంటి నుండి ధారాపాతంగా కన్నీరు జల జల రా కారింది. అర్థం లేని ఆలోచన అని తనకు తానే అనుకుంది. చీకటి బాగా కమ్ముకుంది. ఎలాగో ఈ లోకం నుండి కాసేపట్లో ఎడబాసిపోతానని అనుకుంటున్నాను అని సంకోచం లేకుండా నిజంగా అతనికి భార్యనే అయితే అతని పాదాలకు నమస్కరించడానికి నేను బతికుండాలి. జీవింపతలుచుకుంటే అతడు నాకు కావలసిన వాడే. నేను అతనికి సేవలు చేయాలన్నప్పుడు నన్ను దేవుడే బతికించాడేమో. కొంగు కట్టిన చేతి రుమాల్లోని తాళం చెవుల గుత్తిని తీసుకొని దూరంగా విసిరేసింది. రమేషుడిచ్చిన తురాయిని తన చీరకు ఎలా అలంకరించుకునేదో జ్ఞాపకం చేసుకున్నది. దాని చీర నుండి లాగి ప్రవాహంలోకి విసిరి పడేసింది. పడమటి వైపు తిరిగి నడవడం మొదలెట్టింది. ఎటూ వెళ్ళాలని అనుకోలేదు, కానీ ఎక్కడా ఒక్క నిమిషం ఆగకుండా అలా నడుస్తూనే ఉంది. ఆకాశం నుండి పడమటి సంధ్యాకాంతి తగ్గి చీకటి అయింది. ఎవరో చిత్రకారుడు గీసిన చిత్రపటం మీద ఉన్న ఆకారం యొక్క గుర్తును తుడిచేసి వెలిసిపోయిన బట్టను ఆరేసినట్టు నది ఏటిగట్టు చీకట్లో మసక మసకగా కనిపిస్తుంది. ఎవరూ లేని ఏటిగట్టు ఆ దాని మీది ఆకాశంలో ప్రశాంతంగా నక్షత్రాలు అక్కడక్కడ కుప్పలు పోసినట్టుండి మిణుకు మిణుకు అంటున్నాయి. మానస మానవ సంచారం అంతగా లేకపోయినా దారి కూడా మసక మసకగా కనపడుతున్నా ముందుకే నడుస్తున్నది. తన చివరి మజిలీ ఏమిటో ఆమెకే తెలియదు. కానీ ఎట్లయినా నదీ తీరానికి వెళ్ళాలనుకుంది. ఇది ఆమె గమ్యం లేని ప్రయాణం. ఈ దారిలో వెళితే ఏ క్రూర మగ మృగమైనా పొట్టన పెట్టుకోకుంటే ఇక నదీమ తల్లి హృదయంలో ఆశ్రయం పొందడమే.
తేమ లేని గాలి వీస్తున్నది. చీకట్లో కమల కనపడటం లేదు. కానీ కమలకు మసక మసకగా చుట్టూ పరిసరాలు కనపడుతూనే ఉన్నాయి. రాత్రి కావడంతో గోధుమ పొలాల్లో ఉన్న నక్కలు ఊళలు పెడుతున్నాయి. కొన్ని గంటల వరకు కమల నడుస్తూనే ఉన్నది. అప్పుడు వాలు నుండి మెట్ట భూములకు నడుస్తూ ఇసుక నేల మరుగున పడి పంట పొలాల వైపు నడిచింది. అక్కడ ఒక ఊరు బాటను చేరింది కమల. చాలా భయపడుతూ గుండె దడా దడా కొట్టుకుంటూ ఉంటే ఊరిలోకి వెళ్ళింది. అప్పుడు ఊరి వారందరూ గాఢ నిద్రలో ఉన్నారు. పిరికి దానివలె ఊరంతా తిరిగి తిరిగి అలసటతో ఒళ్ళు తోలుతున్నది. చివరికి ఆమె ఒక మర్రి చెట్టు మొదట్లో అలసటగా అలసటతో కూలబడి అలాగే నిద్రపోయింది. తెల్లవారుజామునే నిద్ర మేల్కొని కనులు తెరిచి చూస్తే చంద్రుడు కొద్దిగా వెలుగుతున్నాడు. ఏం చేస్తున్నావు అంటూ ఒక ముసలమ్మ గద్దించి అడిగింది. ఎవరు నువ్వు? ఇంత చలిలో ఈ రాత్రి చెట్టు కింద ఒక్కదానివి ఎందుకున్నావు అంటూ ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తూ కమలను ఉక్కిరి బిక్కిరి చేసింది. కమల భయంతో అదిరిపడింది. చుట్టూ చూస్తూ దగ్గరలో ఉన్న రెండు పడవల ఉన్న పడవ పడవలున్న ఓడరేవును చూసింది. కమలని ప్రశ్నిస్తున్న ముసలమ్మ యాత్రలు చేస్తూ అక్కడికి వచ్చింది. తెల్లవారితే అందరూ లేస్తారని, స్నానానికి ఇబ్బంది అవుతుందని జనాలు రాకముందే స్నానం చేయడానికి ముందుగా లేచింది. బెంగాలీ అమ్మాయివా? అలాగే కనపడుతున్నావు అంది. అవును, బెంగాలీ అమ్మాయినే అంది కమల. ఈ చెట్టు కింద ఎందుకు పడుకున్నావు? కాశికాపురానికి వెళ్ళాలని బయలుదేరాను. రాత్రి ఆలస్యం కావడంతో ఇక్కడ పడుకున్నాను. అసలు నీ మాట ఎవరైనా నమ్ముతారా? కాలినడకన కాశికాపురానికి పోతావా? బాగుంది, పడవ బల్ల ఎక్కు, నేను కూడా స్నానం చేసి అటే వస్తాను అన్నది. ముసలమ్మ స్నానం చేసింది. తర్వాత స్వలాభాపేక్షతో కమలకు సాయం చేస్తున్నట్టు నటిస్తూ పడవ ఎక్కింది. గాజీపురంలో చాలా అట్టహాసంగా పెళ్లి చేసిన సిద్ధుబాబుకు ఈమె బంధువు. ఆమె పేరు నవీన కాళి. ఆమె భర్త పేరు ముకుందలాల్ దత్త. వారు కాయస్థ బెంగాలీ బ్రాహ్మణులు. వారు ఈ మధ్య కొంతకాలం నుండి కాశికాపురంలో ఉంటున్నారు. సిద్ధుబాబు వారిని పెళ్లికి పిలవలేదు, కానీ వీరు ఉండడానికి వసతి ఏర్పాటు చేస్తారని ఆశతో గాజీపురం పడవలో వచ్చారు. వారికి ఏర్పాటు చేయలేమని చెప్పారు. సిద్ధుబాబు భార్య ఆమెతో, నీకు తెలుసు కదా, నా భర్త చేతగాని వాడు, నియమం ప్రకారం భోజనం చెయ్యాలి. అందుకే మేము ఒక ఆవును కొని దాని పాలను పెరుగుగా చేసి చిలికి వెన్న తీస్తాం. ఆ వెన్నతో నెయ్యి చేస్తాము, ఆ నెయ్యితో రొట్టెలు చేస్తాము. అటువంటి ఆవు మేత మేయడం లేదు. ఇంకా అంతా విని, నీ పేరేమిటి? కమల. నువ్వు ఇనుపగాజులు వేసుకున్నావంటే నీ భర్త బతికి ఉన్నాడు కదా అని అడిగింది నవీనకాళి. మా పెళ్లి కాగానే అతను కనపడకుండా పోయాడు అంది కమల.